అందరికీ శుభోదయం. ఈవేళ మన ఇంట్లో నేను చిన్న ఉసిరికాయలతో కొబ్బరికాయ పచ్చడి చేశాను. వీటిని రాచు ఉసిరికాయలని కూడా అంటాం కదా. ఈ ఉసిరికాయలు మా పాలబ్బాయి శేషగిరి తీసుకొచ్చాడు. ఈ ఉసిరికాయలు చూడగానే మనకి ఎవరికైనా మన చిన్నతనం గుర్తుకొస్తుంది కదా. నా చిన్నప్పుడు రేగి చెట్టు, ఉసిరి చెట్టు ఇంటి దగ్గర ఉండేవి. అక్కడికి మా చెల్లెలు, మా తమ్ముడు, నేను, నా స్నేహితులు అందరం వెళ్ళి ఆటలు ఆడుకునేవాళ్ళం. ఆటలు అయిపోయాక కర్రొచ్చుకుని కాయలు రాలకొడితే గుత్తులు గుత్తులు పడేవి. ఇప్పుడంటే ఏ పళ్ళు తినాలన్నా ఒకటి పదిసార్లు కడుక్కుని తింటున్నాం. అప్పుడు ఈ పళ్ళు కింద పడినవన్నీ ఏరుకుని దులిపేసుకుని పరికిణీతోనూ చొక్కాతోనూ తుడిచేసుకుని తినేసి వాళ్ళం. ఇప్పుడు కొంచెం సేపు పచ్చడి గురించి కూడా చెప్పమంటున్నారు పిల్లలు. ఈ ఉసిరికాయలు గింజలు తీసి ముక్కలు చేసి పెట్టుకుని కొబ్బరి ముక్కలు దంచుకున్నాక ఈ ఉసిరికాయ ముక్కలు పసుపు తగినంత ఉప్పు వేసి రుబ్బుకుని ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయలు వేయించుకున్న పోపు వేసి రుబ్బుకుని ఆఖరిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసి రుబ్బాను. పచ్చిమిరపకాయ ముక్కలు కచ్చా పచ్చా రుబ్బుకుంటే పంట కింద పడుతూ పచ్చడి బాగుంటుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నువ్వుపప్పు నూనె వేసి కలుపు తింటే చాలా బాగుంటుంది.